క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు మొదటి గ్రంథం 27వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ప్రారంభపు వచనాల్లో రాజునకు సేవ చేసేటువంటి మిలిటరీ వంతుల గురించి రాయబడింది. వారి యొక్క అధిపతుల వివరాలు రాయబడ్డాయి. ఒక్కొక్క మాసము ఒక అధిపతి చేతి కింద 24,000 మంది ఆ సైన్యంతో కలిసి రాజుకు సేవ చేస్తున్నటువంటి వివరాలు. వీరిలో యాషబాము, దోదై, బెనయ, ఆషాహేలు, షమ్ముతు, ఈరా, హెలెసు, షిబ్బకై, అబియెజరు, మహరై, బెనయ, హెల్దయి అని అధిపతులు ఉన్నారు. ఇక ఈ అధ్యాయంలో 16వ వచనం నుంచి 22 వచనాలు మీరు గమనిస్తే ఇజ్రాయిల్ గోత్రముల మీద ఉన్నటువంటి అధిపతులు, వారి కుటుంబముల పైన ఉన్న అధిపతులు, వారి పేర్లు వివరాలు రాయబడ్డాయి. 25వ వచనం గమనించండి. రాజు బొక్కసముల మీద ఆదియేలు కుమారుడైన అజ్మావేతు నియమింపబడ్డాడు. ఇక పట్టణములలో, గ్రామాల్లో ఉండేటువంటి స్టోర్ హౌసెస్ పైన యెహోనాతాను, పొలముల్లో పనిచేసే వారిపైన, భూమి దున్నే వారిపైన ఎజ్రి నియమించబడుతున్నాడు. ద్రాక్ష తోటలపైన సిమియు, ఆ ద్రాక్షారసమును నిల్వ చేసే కొట్లపైన జబ్ది నియమించబడ్డాడు. ఒలీవ చెట్లపైన, మేడి చెట్లపైన బయల్హనను, నూనె కొట్ల మీద యోవాసు. ఈ విధంగా ఒంటెలపైన, గొర్రెల మందలపైన అధిపతులను దావీదు నియమిస్తున్నాడు. దావీదు ఆస్తిపాస్తులన్నిటి మీద ఉన్నటువంటి అధిపతులు వీరు. 33 నుంచి 34 వచనాలు గమనిస్తే దావీదు పినతండ్రి అయిన యోనాతాను వివేకము గల ఆలోచనకర్త అయి ఉండిన గనక అతడు శాస్త్రిగా నియమించబడ్డాడు. అహీతోపెలేమో రాజునకు మంత్రి, హూషై రాజు స్నేహితుడు. ఇక యోవాబు రాజు యొక్క సేనాధిపతిగా నియమించబడ్డాడు. నేను కావాలనే ఈ వివరాలన్నీ చదువుతున్నాను. కారణం ఏంటంటే దావీదు తన సింహాసనాన్ని, తన రాజ్యాన్ని, ఆ పనులన్నిటినీ స్థిరపరిచేందుకు వివేకము కలిగి ఏ ఏ పనిలో ఎవరు సామర్థ్యం కలిగి ఉన్నారో గుర్తించి వారిని నియమిస్తున్నాడు. చూడండి, కొన్ని సందర్భాల్లో మనము ఆ కొన్ని మాటలు వింటూ ఉంటాం. ఈ మధ్య ఒక ఆయన అంటున్నాడు, రాజును నేనే, మంత్రిని నేనే, బంటును కూడా నేనే అంటున్నాడు. ఇది చెప్పేందుకు వినేందుకు బాగుంటుందేమో కానీ అలాంటి రాజ్యం నిలబడుతుందా? అలాగే కొందరు అన్నీ తానే చేస్తుంటారు. అయితే వారి ఆప్షన్స్లో అన్ని పనులు నిలిచిపోతాయి. అడ్మినిస్ట్రేషన్ అనేది లేదా నాయకత్వం అనేది కూడా ఒక మంచి కళ.
ఆలోచనకర్తలు అనేకులు ఉండుట వలన ఉద్దేశములు సఫలమవుతాయని లేఖనం అంటుంది. అలాగే ఉభయులు కష్టము ద్వారా ఎక్కువ లాభం కలుగుతుందని కూడా ప్రసంగి అంటున్నాడు. ఏదో పేర్లు వివరాలు చెబుతున్నాడని ఇదివరకే ఇక పాఠం వినకుండా స్కిప్ అయిపోయిన వారు ఈ సంగతి గమనించలేరు. కానీ ఓపికతో మీరు వింటున్నారు కనుక మీకు మరొక అంశం చెబుతాను నేను. ఈ దినవృత్తాంతములు మొదటి గ్రంథం 27వ అధ్యాయంలో 23, 24 వచనాలు మీరు గమనించండి. ఇజ్రాయేళ్లను ఆకాశ నక్షత్రములంత మందిగా చేదునని యెహోవా సెలవిచ్చి ఉండెను గనక 20 ఏండ్లు మొదలుకొని అంతకు తక్కువ వయసు గల వారిని దావీదు జనసంఖ్య యందు చేర్చలేదు. ఆదికాండం 15వ అధ్యాయము 5వ వచనంలో దేవుడు అబ్రహామును గుడారం నుంచి బయటికి పిలిచి ఆకాశము తట్టు తేరిచూచి, నీ చేతనైతే నక్షత్రము లెక్కించు, ఇలాగ నీ సంతానం అవుతుందని వాగ్దానం చేశాడు. అబ్రహాం అది నమ్మాడు. అయితే ఇదే వాగ్దానము ఆయా కాలాల్లో రీసౌండ్ అవుతూ వచ్చింది. ఆదికాండము 26వ అధ్యాయం 4వ వచనంలో తిరిగి ఇస్సాకుతో దేవుడైన యెహోవా ఇస్సాకు కరువులో ఉండి ఇబ్బంది పడుతుండగా ప్రత్యక్షమై అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తానని ఇస్సాకుతో మాట్లాడడం మనం చూస్తాం. అయితే 35వ అధ్యాయంలో యాకోబు అనేక సంవత్సరాలు వ్యయ ప్రయాసాల తర్వాత దేవుడు చెప్పిన ప్రకారము తిరుగు ప్రయాణంలో తన మామ దగ్గర నుంచి వస్తున్నప్పుడు 35వ అధ్యాయంలో 12, 13 వచనాల్లో ధైర్యపరిచి అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాన్ని యాకోబుకు జ్ఞాపకం చేశాడు. ఇక ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయంలో 10వ వచనంలో ఇదే వాగ్దానాన్ని మోషే ఇజ్రాయెల్తో అంటున్నాడు. మీరు లెక్కలేనంతగా ఆకాశ నక్షత్రాల్లాగా మీ దేవుడు మిమ్మల్ని విస్తరింపజేసి ఉన్నాడు, ఇక మీదట కూడా ఆయన మీ సంఖ్యను విస్తరింపజేస్తాడు అని, అంటే తానొక్కడే ఇంతమందిని ఆ నాయకత్వం చేయలేనని అంటూ ఈ విషయాలు మాట్లాడుతున్నాడు. సంఖ్య విషయమై ఆ రోజైనా ఈ రోజైనా భౌతికమైన విధానాలపైన సంఖ్యపైన ఆధారపడి మనం ఏ పనులు చేయకూడదు. భూమి అంతటిని తలకిందులు చేసేందుకు, సువార్తను వ్యాప్తి చెందించేందుకు ఆయన కేవలం 12గురిని పంపారు. ఉద్దేశపూర్వకంగా కొందరే ఉండాలని నేను చెప్పట్లేదు, సంఖ్య పెరగొద్దని చెప్పట్లేదు. సంఖ్యయే మనకు అతిశయం కాకూడదు. దావీదు ఆ సమూయేలు 2వ గ్రంథం 24వ అధ్యాయంలో జనసంఖ్య చూసేందుకు తాను ప్రేరేపించబడినప్పుడు దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చింది కదా. ఇక్కడ దినవృత్తాంతములు మొదటి గ్రంథం 27వ అధ్యాయంలో 24వ వచనం, జనసంఖ్య చేయు విషయంలో ఇజ్రాయెల్ మీదికి కోపం వచ్చినందున సెరూయా కుమారుడైన యోవాబు దాన్ని చేయనారంభించని గాని దాన్ని ముగింపకపోయెను. కాబట్టి జనసంఖ్య మొత్తము దావీదు రాజు వృత్తాంత గ్రంథంలో చేర్చబడలేదు. పని ప్రారంభించాడు యోవాబు, దాన్ని ముగించలేదు.
ఎందుకంటే సమూయేలు 2వ గ్రంథం 24వ అధ్యాయము గతంలో మనం ధ్యానిస్తున్నప్పుడు ఈ అంశాన్ని నేను అక్కడ మీకు చెప్పలేదు. అక్కడ దావీదు కట్టిన బలిపీఠాన్ని, ఆ యొక్క తను కొనుగోలు చేసిన కళ్ళము వివరాలు నేను చెప్పాను. అక్కడ మిస్ అయిన ఒక అంశం నేను జ్ఞాపకం చేస్తాను. ఎప్పుడైతే జనసంఖ్య చేసి దేవుని ఉగ్రతకు లోనయ్యారో దేవుడు దీర్ఘదర్శి అయినటువంటి గాదును పంపాడు. ఆ గాదు దావీదుతో అంటున్నాడు, 3 విషయాలు నేను ముందుంచుతాను. 7 సంవత్సరాలు దేశంలో కరువు కలిగేందుకు నువ్వు ఒప్పుకుంటావా? లేదా ఒక 3 మాసాలు శత్రువు ఎదుట నిలవకుండా నువ్వు పారిపోవడం ఇష్టపడతావా? లేదా ఒక 3 నెలలు దేశంలో తెగులు రగులుకోవడం నువ్వు ఒప్పుకుంటావా? దావీదు ఎంతో వివేకంతో ఆలోచించి ఒక మాట అన్నాడు, యెహోవా గొప్ప వాత్సల్యత గలవాడు కనుక మనుషుల చేతిలో నేను పడను, దేవుని చేతిలో పడతా అంటున్నాడు. అనగానే దేశంలో తెగులు మొదలయ్యింది. దాదాపుగా 70,000 మంది మరణించారు. ఇంకనూ దేవుని దూత యెరూషలేము తట్టు తన చేయి చాపక దేవుడే సంతాపపడి ఆ దూతకు నీ చేయి వెనక్కి తీయమని చెప్పాడు. అంటే బలిపీఠం కట్టి ప్రార్థన చేయకముందే దేవుడు సంతాపడి ఆ యొక్క కష్టాన్ని, శ్రమను చూసి తట్టుకోలేక దాన్ని నిలిపివేశాడు. ఇక్కడ ఒక అంశాన్ని మనం బాగా గుర్తుపట్టాలి. ఒక మోషే కాదు, లేకపోతే ఒక దావీదు కాదు, కీర్తన 103వ అధ్యాయంలో చాలా స్పష్టంగా యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడని, ఆయన దీర్ఘశాంతుడని, కృపా సమృద్ధి గలవాడని, ఎందుకంటే మన పాపమును బట్టి మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషమును బట్టి మనకు ఆయన ప్రతిఫలం ఇవ్వలేదు. నిత్యం ఆయన కోపించేవాడు కాదు. ఆయన దీర్ఘశాంతమే మనం బ్రతికున్నామన్నది సత్యం. 130వ కీర్తనలో మీకు అద్భుతకరమైన మాటలు కొన్ని నేను చదివి వినిపిస్తాను. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవి యొగ్గిన ఆర్తధ్వని వినుము. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా ఎవడు నిలవగలడు? ఆయన కావాలని మన దోషాల్ని ఎంచితే ఆయన దగ్గర ఎవరు ధైర్యంగా నిలబడగలుగుతారు అంటూ ఆయనను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. దేవునికి స్తోత్రం. నిజముగా సంకటములన్నింటినీ కుదుర్చువాడు ఆయనే కదా. అపోస్తులైన పౌలు తిమోతితో మాట్లాడుతున్నప్పుడు మొదటి పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనంలో, నిత్యజీవము నిమిత్తము తనను విశ్వసింపబో వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపైన నాయందు కనపరుచున్నట్లు నేను కనికరింపబడి తిని అంటున్నాడు. ఇది పౌలు యొక్క వర్షన్. మరి మన మాట ఏంటి? అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆయన మనలో చూపినటువంటి దీర్ఘశాంతమును బట్టే కదా ఇదివరకే మనం రక్షించబడ్డాం. అపోస్తులైన పౌలు అన్నట్టుగా వెలుచూపు ద్వారా కాక విశ్వాసము ద్వారానే మనం కదిలించబడాలి. భౌతికమైనటువంటి లెక్కలను అటు కుటుంబ జీవితం కానీ ఇటు ప్రత్యేకంగా సంఘ విషయంలో వాటిని మనం ఆధారం చేసుకోనకుండా ఆధ్యాత్మికమైన ప్రమాణాల వైపే చూడాలి. పాఠము సమాప్తము. దేవుని ఆశీర్వాదం మీకు కలుగునుగాక. God bless you. God bless you.